Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ మళ్ళీ కీలక మలుపు జరగబోతుందా? మరి ఎప్పుడు ఊహించని విధంగా మరి ప్రేమకి అత్తవారింట్లో చిన్న చూపు, అందరూ ఒక మాట మాట్లాడితే ప్రేమ ఒక్కతే ఒంటరైందా? మరి ప్రేమ ఊహించని నిర్ణయం ఏం తీసుకుంది? ఆనందంలో మరి భద్రావతి విశ్వ అసలు ఏం జరిగింది? అలాగే ప్రేమ ధీరజ్ల మధ్య కోపాలు తగ్గి వాళ్ళిద్దరూ ఒకటవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా చందుకి వల్లి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అందరూ భోంచేశారా వల్లి అని చెప్పి అనగానే చేశారండి అని చెప్పేసి అంటుంది. సరే పెట్టు అని చెప్పేసి తింటూ ఉంటే పొలమారిపోతాడు. వెంటనే మంచినీళ్ళు ఇచ్చి, ఏంటి బా ఎక్కువగా అంత ఆలోచిస్తావేంటి బా, జరిగేవి జరుగుతూనే ఉంటాయి, తాగు, ఆరోగ్యం పాడు చేసుకుంటావా ఏంటి అని చెప్పేసి అంటుంది. అసలు తప్పంతా ఎవరిది చెప్పండి, చేసిందంతా చేస్తుంది, తర్వాతేమో మళ్ళానేమో ఏమీ తెలియనట్టుగా నటిస్తూ ఉంటుంది. ఎవరి కోసం నువ్వు మాట్లాడుతున్నావు? అదే మీ మరదల ప్రేమ కోసం. ఒకప్పుడేమో ప్రేమకి ఏం తెలీదు, ప్రేమ మంచిది ఓ చెప్పారు కదా నా పెళ్ళైన కొత్తలో. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో చూసారా? వాళ్ళంతగా మామయ్య గారిని నిందించి సిగ్గులేదు, అసలు నీ మొహానికి పరువు తక్కువ, ఎన్ని మాటలు మాట్లాడారండి. అసలు ఆ మాటలు తట్టుకుంటే ఇప్పుడే చచ్చిపోవాలనిపిస్తుంది. మామయ్య గారు ఎలా తట్టుకుంటున్నారో, పద్దాకా అవమానిస్తూనే ఉంటారు. ఏ ప్రేమ చిన్న పిల్ల, అర్థం కాదా? మామయ్య గారు నన్ను మాటలు అంటుంటే మనల్ని తప్పుపట్టి అమూల్యతే తప్పనట్టు మాట్లాడింది అని చెప్పేసి అనగానే సైలెంట్గా ఉంటాడు చందు. ఏంటండి ఏం మాట్లాడరు? నేను అడిగిన దాంట్లో నేను తప్ప మాట్లాడానా? నేనంటే ఏదైనా మాట్లాడితే వల్లి వల్లి గొడవలు పెడుతుంది అంటారు. కానీ గొడవలు పెట్టేది ఎవరండి? మీ కంటికి కనిపించట్లేదా? మామయ్య గారిని చూస్తే పాపం జాలి వేస్తుంది. ఆయన ఎప్పుడూ కూడా ఎప్పుడు ఎవరిని ఒక మాట పన్నెత్తి మాట కూడా అనరు. అలాంటి మామయ్య గారిని ఎన్నెన్ని మాటలు కూస్తున్నారో అని చెప్పి ఇంకా ఏడ్చేస్తూ ఉంటుంది. వల్లి ఊరుకో వల్లి, నువ్వెందుకంత ఎమోషనల్ అయిపోతున్నావు? నాన్నగారికి ఇదేం కొత్త కాదు, పాతికేళ్ళుగా వాళ్ళు ఇలాగే చేస్తూ ఉన్నారు. నాన్నగారు తట్టుకుంటూనే వచ్చారు, తట్టుకుంటారు కూడాను అని చెప్పేసి అంటూ ఉంటే, బా ఇదంతా నటన, నాకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళు వీళ్ళు గొడవలు ఆడుకుని ఇంట్లో మనశ్శాంతి లేకుండా మరి నాకంటే ఎక్కువ లెవెల్లో దూసుకెళ్ళిపోదామన్న ప్రేమ నర్మదకి అడ్డుగోడగా ఇలాంటి గొడవలు వస్తేనే కదా మన వే మన వాల్యూ ఎలివేషన్ అయ్యేది అని చెప్పేసి అనుకుంటూ బా తిను బా అని చెప్పేసి ఇంకా వడ్డిస్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమకి ప్రేమకి వేదవతి అన్న మాటలు గుండెల్లో బాణాల్లాగా గుచ్చుకుంటాయి. అందరి ముందు పట్టుకుని తన లైఫ్లో అది ఒక జరిగిపోయిన ఒక పీడకల అని మర్చిపోతున్న ప్రేమకి మరి అందరి ముందు నువ్వు లేచిపో పోయావు అన్న మాట అది తన సొంత మేనత్త నోటి నిమ్మట వచ్చేసరికి ఒక్కసారిగా హార్ట్ బ్రేక్ అవుతుంది. అలా అని చెప్పి వేదవతిగా వేదవతితో పాటు మరి ధీరజ్ కూడా నువ్వు లేచిపోయావు అని చెప్పి రెండోసారి అంటాడు. మరి వీళ్ళిద్దరూ అలా అనేసరికి ఎవరైతే అనకూడదు, ఏ మాట అయితే వినకూడదు అనుకున్న మాట రింగ్ రింగుమంటూ వచ్చేసరికి మనిషిలో మనిషి కాలేకపోతుంది, గుండె పగిలిపోతుంది. మరి ఇద్దరి ధీరజ్ కనీసం చేయి పట్టుకుంటే కూడా వదిలేయమని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇవన్నీ ఒకే విధంగా ఆలోచించుకుని తన హృదయం వెయ్యి ముక్కలవుతుంది. గుక్క తిప్పుకోలేనంత బాధ. ఎవరితో చెప్పుకుందామన్నా ఎవరూ ఎవరూ ఆదరించటం లేదు. నర్మదతో సహా తను ఆ ఇంట్లో ఉన్నా కానీ ఒంటరిగా అయిపోయింది. తన కడుపులో బాధ చెప్పుకోవడానికి ఎవ్వరూ కూడా ముందుకు రావటం లేదు. అందరూ తనను ఒక వెలేసినట్టుగానే అయిపోయింది ప్రేమ. ఇంకా అప్పుడే తనకి మొదటిసారి పుట్టింటి పుట్టింటిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు నా పుట్టింట్లో నేను ఎలా ఉండేదాన్ని, ఎలా ఉన్నదాన్ని, ఎలా అయిపోయాను. అయినా నేను ధీరజ్ విషయంలో ఏం తప్పు చేశాను? ఎప్పుడు వాడికే కదా సపోర్ట్ చేశాను, ఎప్పుడు వాడేదంటే అదే విన్నాను. అలాంటిది ఈ రోజున నన్ను అందరూ దోషిగా నిలబెడితే వాడు కనీసం నా పట్ల మాట్లాడలేదు అని చెప్పేసి అనుకుంటూ గుక్కపెట్టి ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పాపం ఓ తడిసిపోతూ ఉంటుంది. అయినా సరే ఏడుస్తూనే ఉంటుంది ప్రేమ. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే సేనాపతి మరి విశ్వ కాలర్ పట్టుకుని ఈ చెంప ఆ చెంప వాయించేస్తూ ఉంటాడు. ఇంకా నాన్న ఆగండి, నాన్న ఆగండి ఆగండి అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఆగేది, సిగ్గు లేకపోతే సరి.
అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీకు నేను మంచి మంచి సంబంధాలు చూశాను, కలెక్టర్ కలెక్టర్ సంబంధాలు తీసుకొస్తున్నాను, ఎమ్మెల్యేల దగ్గర సంబంధాలు తీసుకొస్తున్నాను. ఇవన్నీ పక్కకు తోసి ఆ పాలేరుగాడు కూతురు నీకు నచ్చిందారా? ఆ పాలేరు రామరాజు కూతుర్ని ప్రేమిస్తావా? అసలు నీకేం పోయే కాలం వచ్చిందిరా? నువ్వు కూడా నీ చెల్లెల్లాగే మారిపోయావా? అది నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని ఇప్పటికీ నేను మనిషిని కాలేకపోతున్నాను. కానీ నువ్వేం చేసావు? మళ్ళా నువ్వు కూడా ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఏంట్రా విశ్వ, నేను బతకాలా చావాలా, చచ్చిపోతాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, నాన్న ఆవేశపడకు, నేను చెప్పేది విన్నాన్న. ఏంట్రా ఆవేశపడేది, నేను చెప్పేది వినేది? మొన్నటికి మొన్న ఆ నర్మదా నన్ను పోలీస్ స్టేషన్కి పంపించి జైల్లో కూర్చోబెట్టింది. అవన్నీ నీకేం గుర్తు రావటం లేదా? ఏంటి నువ్వు మీ అంతా ఒకటే అనమాట, నేనే ఇంట్లో ఒంటరివాడినా అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తాడు సేనాపతి. ఇంకా అప్పుడే భద్రావతి వస్తుంది. రావడం రావడంతోనే, అరే సేనా ఆపరా, వదలరా వాడిని, అసలు ఏం చేస్తున్నావో? ఈ మధ్యకాలంలో బాగా తాగి తాగి మైండ్ నీకు కూడా చలించిపోయిందిరా, అందుకే నీకేం అర్థం కావట్లేదు. వాడినెందుకురా కొడుతున్నావు? వాడు చిన్న పిల్లాడు అనుకుంటున్నావా? నీ తలకు మించి ఎదిగిన కొడుకు, వాడినెందుకు అనగానే, చూసావాక చూసావా, మనం ఏ స ఏ కుటుంబం అయితే ఇష్టం లేదనుకున్నామో వాళ్ళ కూతుర్ని ప్రేమించడం ఏంటి అనగానే, ఎప్పుడైనా వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలరా, మరి అలా చేసిన రోజే మనం సంతోషంగా ఉండగలుగుతాం. నువ్వు ప్రేమ వెళ్ళిపోయినప్పటి నుంచి నీ కంట కన్నీరు కారుతూనే ఉంది. నువ్వు ఇంటి పట్టున భోజనం చేయటం లేదు, ఇంటికి సరైన టైంకి రావట్లేదు. నీకోసం నువ్వు కూతురి కోసం పిచ్చివాడివైపోతున్నావు. ఏ కూతురి కోసం నువ్వు పిచ్చివాడివైపోతున్నావో అదే కూతురు కోసం ఆ రామరాజు కూడా పిచ్చివాడైపోవాలని ఇదంతా ఒక పక్కా ప్లాన్ రా అని చెప్పేసి అనగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, ఇది పక్కా ప్లానా, ఎవరు చేశారు ఈ ప్లాను అని చెప్పేసి అనగానే, ఎవరు చేయటం ఏంటి, గత మూడు నెలలుగా విశ్వ నేను పడరాని పాటలు పడుతూనే ఉన్నాము. ఆ ఇంటి ఆ అమ్మాయిని ఎలాగైనా పడగొట్టి వాళ్ళింట్లో రణరంగం సృష్టించాలని నేనే చేశాను ఈ ప్లాను అనగానే, దీనివల్ల మనకేంటక్క లాభం, మనకేంటంటావేంటి, మన ప్రేమ మన ఇంటికి వస్తుంది. ఆ అమూల్య చచ్చినట్టు విశ్వగాడినే చేసుకుంటుంది. ఒక్కసారి అది ఇంటికి కోడలైతే దాన్ని ఎన్ని రకాలుగా మన ప్రేమని వాళ్ళు బాధ పెడుతున్నారో అంతకు వెయ్యి రెట్లు దాన్ని మనం బాధ పెట్టొచ్చు. కన్న కూతురే కళ్ళ ముందు బాధలు పడుతూ ఉంటే ఆ రామరాజు కంట్లో నుంచి గడగడగడగడ కన్నీరు కన్నీరు రక్తం కార కారాల్సిందే. అదిరా అసలైన ప్లాను. అంతేగాని ఆ ఇంటి అమ్మాయి మనకెందుకు అనుకుంటే ఈ రోజున నువ్వెన్ని మాటలు తిట్టావు, అవన్నీ తిట్టగలిగేవాడివా? వాడి కూతురికి పద్ధతి లేదన్నావు, ఏం పెంపకం అని చెప్పావు, తల దించుకుని వెళ్ళాడు కదా రామరాజు, వాడి పరువంతా పోయింది కదా, దీనంతటికీ కారణం నేను విశ్వనేరా అని చెప్పేసి చెప్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా సేనాపతి, అవునా అక్క ఇదంతా మీ ప్లానా? అదే కదా విశ్వగాడెప్పుడు ఆ అమూల్యతో ప్రేమలో పట్టవేంటా, ఆ అమూల్య ప్రేమించిందనంటే వీడెలా ఒప్పుకున్నాడా అని నాకు ఆశ్చర్యం వేసింది. శభాష్ శభాష్ రా విశ్వ, ఇన్ని రోజులకి ఒక మంచి పని చేసావు. నా కూతురు నా ఇంటికి వచ్చేలాగా చే ఇంకా అతి త్వరలో వస్తుంది. నా ప్రేమ లేక ఈ ఇల్లు విలవిల్లాడిపోతుంది అని చెప్పేసి ఇంకా అక్క చాలా సంతోషంగా ఉందక్క, మన ప్రేమ మన ఇంటికి రావడానికి ఇంకెంతకాలం లేదురా, చాలా దగ్గరలోనే ఉంది. ఆ కుటుంబం అంతా ప్రేమని వెల్లెత్తి చూపిస్తారు. అది తట్టుకోలేక ఖచ్చితంగా మనతో అది మాట్లాడుతుంది, మన ఇంటికి వస్తుంది అని చెప్పేసి ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అమూల్యని వల్లి తన రూమ్లోకి తీసుకెళ్ళి ఓదార్చినట్టుగా ఓదారుస్తూ ఉంటుంది. అయ్యో అమూల్య, భయపడి చచ్చిపోయాననుకో అని చెప్పి అనగానే, ఎందుకు వదినా, ఎందుకంటావేంటి, అందరి ముందు అసలు ఆ అమూల్య నువ్వు ఆ బ ఆ విశ్వాని ప్రేమించావనంటే నువ్వెందుకు తప్పు చేసినట్టుగా ఒప్పుకున్నావు, విశ్వగాడే నిన్ను వలేశాడని చెప్పాలి కదా అని చెప్పేసి అంటుంది. అవును వదినా, అలా చెప్తే విశ్వని అన్నయ్యలు బ్రతకనివ్వరు. ఎప్పుడైనా ఇలాంటి సమస్య వస్తే నేనే ప్రేమించానని చెప్పమన్నాడు, అందుకే చెప్పాను అందుకే చెప్పాను. అవునా, అందుకే చెప్పావా? నిజంగానే ఒకవేళ నిజంగానే విశ్వ నీ వెనకాల పడ్డాడని విషయం చెప్తావేమోనని నాకు నాకు అనిపించింది. లేదు వదినా, ఎప్పుడైనా విశ్వ లేకపోతే నేను ఉండలేను. విశ్వ ఎంత ప్రేమిస్తున్నాడో నేను విశ్వని అంతే ప్రేమిస్తున్నాను. అయినా అమూల్య, ఈ గొడవలన్నీ అవుతున్నాయి కదా, నీ ప్రేమ విషయంలో విశ్వాన్ని మర్చిపోకూడదు. అదేంటొదినా అలా మాట్లాడుతావు, విశ్వాన్ని ఎలా మర్చిపోతాను చెప్పు అంటే, చూస్తున్నావు కదా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మీ నాన్నని చాలా మాటలు మాట్లాడుతున్నారు కదా అనగానే, ఏ చేసుకుంటే నేను విశ్వానే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే పెళ్ళే చేసుకోను, అంతే తప్ప ఇలాంటి విషయాలు నా దగ్గర చెప్పకు వదినా అనగానే, సరే సరే గట్టిగా మాట్లాడుకు, ఏదో ఒకటి చేద్దాంలే.
నా పెళ్లి చేసుకోవడానికి నువ్వే నాకు హెల్ప్ చేయాలి వదిన. చేస్తాను కానీ నా పేరు మాత్రం ఎప్పుడు తీయకు తీయక అమూల్య, పొరపాటున కూడా నా పేరు చెప్పకు, చెప్తే నా కాపురం కూలిపోతుంది అమూల్య అని చెప్పేసి అంటుంది. చచ్చా, నువ్వు మా కోసమే కదా వదినా చేస్తున్నావు, నీ పేరు ఎందుకు చెప్తాను, అస్సలు చెప్పను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ బయటకు బయటకు వచ్చి బెడ్షీట్ బయట వేసుకుని మంచం వేసుకుని ఇంకా నక్షత్రాలను చూస్తూ పడుకుని ఉంటాడు. ఇంకా అలా పడుకుని ఉంటూ ఆకాశాన్ని చూస్తూ ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. నిజంగానే ప్రేమని అనకూడని మాటలన్నీ అన్నానా? తను నిజంగా బాధపడిన దగ్గరకు వస్తే తనని నేను ఓదార్చలేదు కదా, చీకొట్టాను, అలా చేసుండకూడదేమో. ప్రేమ తన పుట్టింటి వాళ్ళన మమకారంతో విశ్వని వెనకేసుకు రావచ్చు, అంతేగాని తనని ఒంటరిని చేశానా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తన అంతరాత్మ ఒకవైపు అనిపిస్తూ ఉంటుంది, మరొక పక్క నో నో కాదు కాదు, ప్రేమకి పొగరెక్కువ, అందుకే అమ్మని నాన్నని అందరి ముందు తల దించుకునేలాగా మీ చెల్లిదే తప్పని నన్ను కూడా ఎదిరించింది, తను కావాలనే చేస్తుంది, ఇలా చేస్తే మా అందరికీ కోపం వస్తుంది తెలిసి కూడా తను చేసింది, మళ్ళా లోపలికి వచ్చేమో తప్పైపోయింది అంటుంది, అస్సలు క్షమించకూడదు అని తన అంతరాత్మ ఒకవైపు ఎస్ అని ఒకవైపు నో అని తర్జన భర్జన పడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఇంకా ప్రేమ పక్కనే ఉన్న ధీరజ్తో అస్సలు మాట్లాడకుండా అలాగే ఉంటుంది. అలారం మోగుతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు వీళ్ళిద్దరూ కలిసి వాకింగ్కి వెళ్తారు కదా, మరి వాకింగ్కి వెళ్ళకుండా వాకింగ్కి అలారం పెట్టుకుని ఇంకా ధీరజ్ కనీసం అలారం మోగుతుంటే కూడా ఆఫ్ చేయకుండా నిద్రపోతూనే ఉంటాడు. తర్వాత ప్రేమ కూడా, ఏ వీడు రోజు నన్ను వాకింగ్ తీసుకెళ్ళేవాడు, కనీసం రమ్మని కూడా అనట్లేదు, నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళను అని చెప్పేసి అలారాన్ని ఆఫ్ చేసి మళ్ళా పడుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఇద్దరు నిద్రపోతారు. ఇంకా అప్పుడు టైం చూసుకునేసరికి ధీరజ్ కంగారు కంగారుగా తన క్యాబ్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాడు. కనీసం ప్రేమ వెళ్తాను వస్తానని కూడా ఏమి చెప్పకపోయేసరికి ఇంకా ప్రేమకి ఇంకా ఎక్కువగా ఏడుపు వచ్చేస్తుంది. వీడు రోజు రోజుకి నేను ఏడవాలనే కదా ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద ఇంట్లో రెడీ అవుతూ ఉంటుంది ఆఫీస్ కోసం. ఇంకా రెడీ అవుతూ వెళ్ళి వేదవతి ఇంట్లో వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీరు అలా మాట్లాడకుండా ఉండాల్సింది అత్తయ్య. ఏంటే ఏంటి? ఓ చెప్పొచ్చిందమ్మా, మాట్లాడకుండా ఉండాల్సిందా? ఏం మాట్లాడకుండా ఉండాల్సింది అంటే, నువ్వు మేనత్తవే కానీ అమ్మతో సమానం కదత్తయ్య. అలాంటిది మరి ఈ రోజున నీ నోటితో నువ్వే అలా మాట్లాడితే ఎలా ఫీల్ అవుతుంది చెప్పు అని చెప్పి, తను ప్రాణాలకు తెగించి చనిపోవాలనుకున్నప్పుడు ఒక అమ్మగా నువ్వు కాపాడావు కదత్తయ్య, అలాంటిది ఇప్పుడు నువ్వే తప్పు చేసావని చెప్పి తనంటే ఎలా తట్టుకుంటుంది అత్తయ్య అని చెప్పి అనగానే, అవునే నిజమే నువ్వు చెప్పింది, కానీ అది నా కూతుర్నే తప్పు పడితే మరి నేను ఒక తల్లిగా నా మనసు బాధ అనిపించదా? నా పెంపకాన్ని తప్పు పడితే నేను బాధపడనా? అయినా దీని అంతటికీ కారణం వాడు, వాడు చేసిన దానికి ఈ కుటుంబం అంతా ఈ రోజున వీధిన పడాల్సి వచ్చింది. దీని అంతటికీ ఎవరున్నారు? నా కూతురు అమాయకురాలు, అలా చేసే రకమే కాదు, తెలుసుకోవాలి, ఎందుకు ఇది ఇలా మారిందో తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. పోనీలే అత్తయ్య, ఇక్కడికి ఈ విషయం మర్చిపోండి, ప్రేమతో ప్రేమగా ఉండండి అత్తయ్య అనగానే, నేనుండేదేంటే మీరందరూ పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు, దానికేముంది, తనకు నచ్చినట్టు అది ఉంటుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసి నర్మద ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమకి ఇంట్లో మనసంతా ఏదోగా ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అలా గుడికైనా వెళ్తాను, గుడిలో ఆ దేవుడితోనే చెప్పుకుంటాను నా కష్టం, వీళ్ళెవ్వరికీ నా కష్టం తెలియటం లేదు అని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఇంకా అప్పుడు అనుకుంటుంది వేదవతి, అది నా కూతురు లాంటిది, దాన్ని బాధ పెట్టానా అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ గుడికి వెళ్ళి గుడిలో దేవుని దగ్గర కూర్చుని దేవుడు దండం పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నేను ఏం పాపం చేశానని నాకే ఇలా ఎందుకు జరుగుతుంది? నేను నిజంగానే మా అమ్మా నాన్న పరువు తీసి ఆఖరి నిమిషంలో పీటల మించి వెళ్ళిపోయి పరువు తీశాను. దానికోసం మా అత్త నాకు సహాయం చేసింది. కానీ ఇప్పుడు నన్ను వాళ్ళే ఒంటరిని చేసి మాట్లాడుతుంటే గుండె పగిలిపోతున్నట్టు ఉంది. నాకెవ్వరూ లేరా, నేను ఒంటరిని అయిపోయానా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి విశ్వ వస్తాడు. విశ్వ ప్రేమను చూసి, ఏంటి ప్రేమ, నువ్వు ఒక్కదానివే గుడికొచ్చావా, ధీరజ్ రాలేదా అనగానే, రాలేదురా, అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకు అనగానే, ఆ ఇంట్లో అందరూ నన్ను వెలేసినట్టు చూస్తున్నారా, నేను నేను సపోర్ట్ చేసి మాట్లాడానని అందరూ నే నేనే తప్పు చేసినట్టుగా నన్ను అందరూ అంటున్నారు. ఆ ఇంట్లో ఒకప్పుడు నా స్థానం వేరు, ఇప్పుడు నా స్థానం వేరు. తలుచుకుంటేనే చాలా బాధగా ఉందిరా, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేమ, వాళ్ళు మంచి మనుషులు కాదు ప్రేమ, నటిస్తున్నారంతే. ఏ అంత ఇదిగా నిన్ను అన్ని నిన్ను ఒంటరి చేయాలా? నువ్వు ఆ ఇంటి కోడలివే కదా. నన్ను అవును అమూల్యాన్ని అమూల్య ప్రేమించిందని చెప్పావు, దాంట్లో నీ తప్పేంటంట? అంత మాత్రానికి నిన్న ఆ ఇంట్లో వాళ్ళు వెలేసినట్టు చూడాలా? ఎంతైనా అమ్మా నాన్న ప్రేమ గొప్పది. వాళ్ళు ఈ రోజు కూడా వాళ్ళని వదిలేసి నువ్వు వచ్చేసినా నిన్ను ఒక దేవతలాగానే పూజ చేసుకుంటున్నారు నాన్న అమ్మ. నువ్వు ఎప్పుడు వస్తావని చూస్తున్నారు. ఒకసారి రా ప్రేమ, నిన్ను అమ్మ నాన్న అమ్మ ఇద్దరు ప్రేమగా చూసుకుని ఎన్ని రోజులైందో. అత్తయ్య కూడా నువ్వు ప్రేమ ప్రేమను కలవరిస్తుంది. ఇక్కడేమో పెళ్ళి నిన్ను అసలు పట్టించేకోవటం లేదు. ఒకసారి ఇంటికి రా ప్రేమ అనగానే, వస్తానన్నయ్య, తప్పకుండా వస్తాను, ఇప్పుడైతే టైం లేదు, ఇప్పుడు వెళ్ళిపోతాను, రావటం అయితే వస్తాను అని చెప్పేసి అంటుంది. చాలు ప్రేమ, ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు త్వరలోనే మా ఇంటికి రావాలి, శాశ్వతంగా ఈ ఇంటిని వదిలేసి ఆ ఇంటి దగ్గరే ఉండిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు తిరుపతి బండి మీద రైస్ మిల్కి వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడ నలుగురు ఐదుగురు వీధి పెద్దలందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడే సేనాపతి కూడా ఉంటాడు. ఇంకా వెంటనే సేనాపతి కావాలనే రామరాజు పరువు తీయాలని, చూసారా బాబాయ్ కొంతమంది ఉంటారు, అదిగో ఆ రామరాజు వెళ్తున్నాడు కదా అనగానే, అయ్యా బాబు రామరాజు అని చెప్పేసి పిలుస్తారు. ఏంటి బా ఏంటి మావయ్య అనుకుంటూ దగ్గరికి వెళ్ళంగానే, ఏంటి ఏదో చెప్తున్నాడు సేనాపతి, ఇదంతా నిజమేనా అని చెప్పి అనేసరికి, ఏంటి బాబాయ్ ఏమైంది అనగానే, అదే అసలు ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి అసలు పడదు కదా, అలాంటిది నువ్వే నీ కూతుర్ని ఆ కొడుకుని ఇష్టపడమని చెప్పి నీ కూతుర్ని పురమాయించావంట కదా, ఏం పద్ధతయ్యా? ఇప్పటికే ఊళ్ళో మీ ఇద్దరు గొడవలు పడి తట్టుకోలేక ఈ అటు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు, మళ్ళా ఇప్పుడెందుకు ఈ రణరంగం? ఆయన కూతురు ఆయన కొడుకుని ఎవరినో పెళ్లి చేసుకుంటాడు, నీ కూతుర్ని నువ్వెవరికో ఇచ్చుకుంటావు, మళ్ళీ లేనిపోయి మీరు గొడవలు పడతారు, ఊళ్ళో అందరికీ మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అనగానే ఇంకేం మాట్లాడకుండా తల వంచుకుని పదరా తిరుపతి వెళ్దాం అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తాడు. ఇంకా ఇదిగో పరువు తక్కువ వేషాలు లే పరువు తక్కువ బుద్ధులు ఇలాగే ఉంటాయి బాబాయ్. ఆస్తులు ఉండేసరికి అప్పుడు నా చెల్లిని ఎగదీసుకుని వెళ్ళిపోయాడు. అదే ఆస్తిని చూసి ఇప్పుడు కూతుర్ని మా ఇంటికి పంపించాలని చూస్తున్నాడు. ఏం పుట్టుకు పుట్టాడో మా కుటుంబం పరువు తీయడానికి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా సేనాపతి మాట్లాడుతుంటే కన్నీళ్ళు పెట్టుకుని రామరాజు ఇంకా రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. బావా నువ్వేం బాధపడకు బావా, వాడు ఎప్పుడు అలాగే మాట్లాడతాడు కదా. అవునరా, ఎప్పుడు మాట్లాడేది వేరు, ఇప్పుడు కూతురు జీవితం కోసం మాట్లాడుతుంటే గుండె తరుక్కుపోతుందిరా అని చెప్పేసి అంటాడు. ఇంకా రైస్ మిల్కి వెళ్ళంగానే తిరుపతి, బావా నువ్వేం మనసులో పెట్టుకోకు బావా, అన్నీ మన మంచికే జరుగుతాయి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ గుడి నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఎవరికి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు కదా. ప్రేమ ఒక్కతే వచ్చి ఇంకా అలా మధ్యలో కూర్చుని ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎవరితో మాట్లాడకుండా తనే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడు వల్లి దగ్గరికి వెళ్ళి, ఏటి ప్రేమ చూసావా, ఎప్పటి నుంచో నువ్వు అక్క అక్క అనుకుని తిరుగుతున్న నర్మదా చెప్పొచ్చు కదా నీ తప్పు లేదని. నీ తప్పేంటంట? అయినా విశ్వ తప్పే ఉంది, అమూల్య వెనకపడితే ప్రేమించాడు, కానీ ఇప్పుడేమో నువ్వేదో పెద్ద తప్పు చేసినట్టు అందరు నిన్నే అంటున్నారు. అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎంతెంత చేశారు, నువ్వు కాబట్టి ఊరుకున్నావు, అదే నేనైతేనా అస్సలు పడలేను, సూత్త ఎలా ఊరుకుంటాను, నువ్వు నా సెల్లివి కదా, నాతో మంచిగా ఉండు, నేను నిన్ను నిన్ను చూసుకుంటాను అని చెప్పేసి అంటుంది. వల్లి అక్క చూసావా అక్క, అందరు నన్నే తప్పు పడుతున్నారు అని చెప్పేసి పాపం బాధను తట్టుకోలేకపోతుంది ప్రేమ. ఓన్లే ప్రేమ, ఇప్పుడైతే అర్థమైంది కదా, వీళ్ళతో ఎంత ఉండాలో అంతే ఉండు, ఎక్కువగా పూసుకోబాకు, అర్థమైంది కదా ఎవరు మన వాళ్ళు ఎవరు అవతల వాళ్ళు అన్నది అని చెప్పి అనేసరికి ఇంకా వెక్కి వెక్కి ఏడ్చేస్తూ ఉంటుంది ప్రేమ. అయ్యో ప్రేమ, ఎందుకు ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, తుడుచుకో కళ్ళు తుడుచుకో, ఇప్పుడేం జరగలేదు కదా అని చెప్పి చెప్తుంది. ఇంకా అక్కడి నుంచి వల్లి వెళ్ళిపోయి ఎగురుకుంటూ గంతులేసుకుంటూ ఆనంద తాండవం చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఫోన్ వస్తుంది. ఫోన్ రావడం రావడంతోనే అమ్మోయ్ చాలా సంతోషంగా ఉంది, ఈ ఇంట్లో ఇంకెన్ని రోజుల్లో ఆస్తంతా మనం చేజెక్కించుకునే దగ్గరగానే ఉంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళు యమునా తీరులా ఉన్నారు. ఇప్పుడు అంతా నా చేతిలోకి వచ్చేటట్టుగా కనిపిస్తుంది. త్వరలోనే ఈ ఆస్తంతా మీ మీ పేరు మీదకి వచ్చేయడానికి ఎన్ని రోజులు పట్టదమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.